శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మానవుడి నిత్యాన్వేషణ, రోజువారీ జీవితంలో భగవంతుణ్ణి అనుభవంలోకి తెచ్చుకోవడం మీది ప్రసంగాల వ్యాసాల కూర్పులోని నాలుగవ ఉపన్యాసం ఫలించిన ప్రార్థనల్లో మూడవ భాగం ఇప్పుడు మనం వినబోతున్నాం. మీ సంకల్ప శక్తిని ఏకాగ్రతతో నింపండి. అందుకోవడానికి సిద్ధంగా ఉండే విధానం ఏమిటంటే, ప్రశాంతంగా కూర్చుని మీ ఆలోచనలను సార్థకమైన ఒక కోరిక మీద ఏకాగ్రంగా నింపాలి. మీ మనస్సు, ఆలోచన ఆ భావంలో పూర్తిగా కరిగిపోయే వరకు ఆ ఏకాగ్రత సాగాలి. అప్పుడు సంకల్పశక్తి సర్వజ్ఞ సర్వసంపన్న దైవశక్తి అవుతుంది. మీ లక్ష్య సాధన కోసం దాన్ని ఉపయోగించి ఫలితం పొందగలుగుతారు. మీరేమో అలా కూర్చుండి ఫలితం వచ్చి మీ ఒళ్ళో పడాలనుకుంటే జరిగే పని కాదు. మీ విధానాన్ని ఏర్పరచుకున్నాక, మీ సంకల్పం దృఢమైన తర్వాత మీరు ఆచరణాత్మకమైన కృషి చెయ్యాలి. అప్పుడు మీరు అనుకున్నది జరగడానికి కావలసిందెల్లా మీ దగ్గరికి రావడం మొదలు కావడం గమనిస్తారు. అన్నీ మిమ్మల్ని సరైన దిశకు నెట్టుతాయి. దైవపరంగా సంభరితమైన మీ సంకల్ప శక్తిలో మీ ప్రార్థనకు సమాధానం ఉంటుంది. మీరు ఆ సంకల్ప శక్తిని ఉపయోగించినప్పుడు మీ ప్రార్థనలు ఫలించటానికి దారి తెరిచిన వారు అవుతారు. ఇది నా అనుభవం. ఉత్తినే నా సంకల్ప శక్తిని పరీక్షించుకోవడానికి నేను కొన్ని పనులకు పూనుకుంటూ ఉండేవాడిని. కానీ ఇప్పుడు అలాంటివేమీ చెయ్యను. అది పనిచేస్తుందని నాకు తెలుసు. చాలా కాలం క్రితం ఒకసారి నా విద్యార్థుల్లో ఒకడు తప్పుదారిలో పోతున్నాడని గమనించాను. రాబోయే విషాదకరమైన ఫలితాలను ముందే తెలుసుకుని అతడు అనుసరిస్తున్న జీవిత విధానాన్ని మాన్పించటానికి అనుకూలమైన కారణాలన్నిటినీ బయటపెట్టాను. కానీ నా సంకల్పశక్తి ఎంతమాత్రమూ అతనికి సహాయపడేటట్లు కనిపించలేదు. ఏమంటే చెడుదారిలో పోవడానికే అతడు నిశ్చయించుకున్నాడు. చివరికి అనుకున్నాను, సరే ఇదే వీడుకోలు, అతన్ని పోనీయి, అయినా అంతలోనే అతని మీద ఉన్న గొప్ప ప్రేమ, అతని కోసం నా వ్యాకులత మళ్ళీ ముందుకు వచ్చాయి. నేను ఒక మర్రి చెట్టు కింద కూర్చుని అతన్ని భ్రూమధ్యంలో చూడటం మొదలుపెట్టాను. తిరిగి రమ్మంటూ నిన్ను ఆజ్ఞాపించమని భగవంతుడు నాకు చెప్పాడు అన్న సందేశం ఒకటి మనఃపూర్వకంగా మళ్ళీ మళ్ళీ అతనికి ప్రసారం చేస్తూ వచ్చాను. సాయంత్రానికి అతను వస్తున్నాడన్న అంతర్బోధతో నా ఒళ్ళు జల్లుమన్నది. ఇక్కడ ఫుట్ నోట్లో దీని గురించి ఈ విధంగా ఉంది. మహాగురువులకు శరీరం అంతటా వ్యాపించే దివ్యజ్ఞానం అనుభవంలో ఉంటుంది. ఉదాహరణకు ఒక శిష్యుడు తప్పుడు తలపులను గురించిన అంతర్జ్ఞానం చురుక్కు చురుక్కుమనిపించేలాగా ఒంటి మీద సూదులతో పొడుస్తున్నట్లు అనుభవం అవుతుంది. అదేవిధంగా సామరస్యపూర్వకమైన సంతోషప్రదాయకమైన అంతర్జ్ఞానం కలగడంతో పాటు ఒక్కొక్కప్పుడు ఒళ్ళు జల్లుమంటుంది. మనసులో ఉల్లాసం కలిగింది. చివరికి అతడు గేటు దగ్గరికి వచ్చాడు. డబ్బు దుబారా కొడుకు, తండ్రి ఇచ్చిందంతా వృధాగా ఖర్చు పెట్టేసి పేదవాడైన కొడుకు. ఇటువంటి వాడి కథ ఒకటి బైబిల్లో ఉంది. తిరిగి వచ్చి తన వాళ్ల పంచకు చేరాడు. నమస్కారం పెట్టి అన్నాడు, రోజంతా నేను ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మీ రూపమే కనిపిస్తూ వచ్చింది. ఎందుకు జరిగింది ఇలా? భగవంతుడు నా ద్వారా పిలిచాడు అన్నాను. ఆ పిలుపు ఆయనది, నాది కాదు. నా కోరికలో స్వార్థ చింతన లేదు. కానీ నువ్వు వచ్చే వరకు ఇక్కడి నుంచి కదలకూడదని నిశ్చయించుకున్నాను. ఆ రకమైన నిశ్చయం ప్రపంచాన్ని మార్చగలుగుతుంది. అద్భుతమైన శక్తి. ఆ విధంగా గాఢమైన ప్రార్థన ఫలిస్తుంది. ప్రార్థనకు చాలా మంచి సమయం ఏదంటే మనస్సును చెదరగొట్టేవి అట్టే లేనప్పుడు. రాత్రిపూట మీ ప్రార్థనలు మీరు చేసుకోవడానికి, దైవంతో ఉండడానికి, బాగా మేలుకుని ఉండటం కోసం అవసరమైతే సాయంత్రం కాసేపు నిద్రపోండి. మొదట్లో ఇది ఇబ్బందిగానే ఉంటుంది, కానీ మీరు ప్రయత్నం కొనసాగిస్తూ ఉంటే అది సులువు అవుతుంది. ఫలితాలు చూసి ఆశ్చర్యపోతారు మీరు.
భగవంతుడు మీ సంకల్పం శక్తివంతం అవగానే సమాధానం ఇవ్వడం మొదలు పెడతాడు. అనంతుడైన ఆ భగవంతుడు తన మౌనవ్రతాన్ని చాలించటానికి అనుగ్రహం చూపినప్పుడు మీ ఆనందానికి పట్టపగ్గాలు ఉండవు. కానీ మీరు మీ ప్రార్థనల ఫలన శక్తిని ఇతరులకు ప్రదర్శించాలన్న అహంకారపూరితమైన కోరిక మీకు ఉన్నట్లయితే, లేదా దానితో వ్యాపారం చేసినట్లయితే ఆ శక్తిని మీరు పోగొట్టుకుంటారు. మరే మాత్రము భగవంతుడు మీకు జవాబు ఇవ్వడు. ఆయన్ని మీరు హడలగొట్టేసి ఉంటారు. మీరు చిత్తశుద్ధితో ఉన్నప్పుడు, ఆయన కోసమే ఆయన్ని మీరు ప్రేమిస్తున్నప్పుడు మాత్రమే వస్తాడు ఆయన. మీ విషయంలో మీరు తృప్తిపడిపోయి ప్రదర్శనకు పూనుకున్నప్పుడు ఆయన కోసం కాకుండా పేరు ప్రఖ్యాతుల కోసం, మీ అహంకారాన్ని గొప్ప చేయడం కోసం దేవులాడుతున్నట్లు ఆయన గమనిస్తాడు. కనుక ఆయన రాడు. దేవుడు సమాధానమిచ్చే వరకు పట్టుపట్టేవాళ్ళు ఎవరు? దేవుడు కఠిన హృదయుడైన మూగజీవి కాదు. ఆయన ప్రేమస్వరూపుడు. ఆయనతో సంపర్కం పెట్టుకోవడానికి ఎలా ధ్యానించాలో మీకు తెలిసినట్లయితే మీరు ప్రేమతో కోరే గట్టి కోరికలకు ఆయన సమాధానమిస్తాడు. మీరు వాదించనక్కర్లేదు. ఆయనకు బిడ్డలా మీరు గట్టిగా కోరవచ్చు. అవసరమైనంత కాలాన్ని వినియోగించే వాళ్ళు మీలో ఎవరున్నారు? ఆయన దగ్గర నుంచి మీకు సమాధానం వచ్చేటంతగా ఏకాగ్ర చిత్తులయ్యే వరకు పట్టుపట్టి ప్రయత్నించే వాళ్ళు ఎవరు? మీ ఇంటి మీద తాకట్టు ఉండి దాన్ని విడిపించలేకపోతున్నారనుకోండి, లేదా మీకు ఫలానా ఉద్యోగం కావాలనుకోండి. గాఢంగా ధ్యానం చేసిన తర్వాత కలిగే ప్రశాంతతలో మీరు మీ అక్కరను గురించి తలపు మీద దృఢమైన సంకల్పంతో ఏకాగ్ర చిత్తులు కండి. ఫలితం కోసం చూస్తూ ఉండకండి. మీరు నేలలో ఒక విత్తనం పాతి అది పెరుగుతుందేమోనని అప్పుడప్పుడు తీసి చూస్తూ ఉన్నట్లయితే అది ఎన్నటికీ మొలకెత్తదు. అదేవిధంగా మీరు ప్రార్థన చేసిన ప్రతి మాట ఈశ్వరుడు మీ కోరికను మంజూరు చేస్తున్నట్లు గుర్తు కోసం చూసేటట్లయితే ఏమీ జరగదు. దేవుణ్ణి పరీక్షించటానికి ప్రయత్నించకండి.
ఎడతెరిపి లేకుండా ప్రార్థిస్తూనే పోండి. మీ కర్తవ్యమెల్లా మీ అవసరాన్ని దేవుడి దృష్టికి తీసుకురావడం, ఆ కోరిక నెరవేరేటట్లు చేయడానికి దేవుడికి తోడ్పడటంలో మీ వంతు పని మీరు చేయడం వరకే. మాట వరుసకు మొండి జబ్బుల విషయంలో నయమయ్యేటందుకు సాయపడటానికి మీరు చేయగలిగినదంతా చేయండి. కానీ చివరికి సాయం చేసేవాడు దేవుడు మాత్రమే అన్న విషయం మాత్రం మనసులో తెలుసుకోండి. ప్రతి రాత్రి ఈ తలపును మీ ధ్యానంలోకి తీసుకువెళ్ళండి. మీ సమస్త నిశ్చయంతో ప్రార్థించండి. హఠాత్తుగా ఒకనాడు జబ్బు నయమైందని గమనిస్తారు. మొదట మనసు సూచనను అందుకుంటుంది. అప్పుడు దేవుడు మనసులోకి తన శక్తిని ప్రవేశపెడతాడు. చివరికి మెదడు నయం చేయడానికి ప్రాణశక్తిని పంపుతుంది. మీ మనసులో ఉన్న దైవశక్తిని మీరు గ్రహించటం లేదు. శరీర సంబంధమైన పనులన్నింటినీ అది తన అధీనతలో ఉంచుకుంటుంది. మీ మనస్సుకున్న ఆ శక్తిని మీరు వినియోగించినట్లయితే శరీరంలో ఏ స్థితినైనా మీరు పెంపొందించగలుగుతారు. మొట్టమొదట అవసరమైనది సరైన ధ్యాన పద్ధతి తెలుసుకోవడం. అప్పుడిక శరీరాన్ని నయం చేయడానికి కానీ మరే విధమైన కష్టంలోనైనా మీరు సహాయపడడానికి కానీ దైవ సంకల్పం చేత శక్తియుక్తమైన ఏకాగ్రతను ఉపయోగించగలుగుతారు. ప్రతిరోజు మీకు కష్టమైనదేదో చేయడానికి పూనుకోండి. చేయడానికి ప్రయత్నం చేయండి. 5 సార్లు విఫలమైన ప్రయత్నం కొనసాగిస్తూనే ఉండండి. ప్రయత్నంలో మీరు సఫలురు కాగానే ఏకాగ్రమైన మీ సంకల్పాన్ని మరోదానికి ఉపయోగించండి. ఆ విధంగా మీరు అధికారికంగా మహత్తరమైన పనులు సాధించగలుగుతారు. సంకల్పంలో ఆయన అనంత శక్తి, ప్రకృతి శక్తులన్నింటినీ అదుపులో ఉంచుకునే శక్తి ఉంటుంది. మీరు ఆయన రూపంలో జన్మించిన వారు కనుక మీరు కోరినదల్లా తీర్చడానికి ఆ శక్తి మీది. మీరు శ్రేయస్సు కలిగించగలరు, ద్వేషాన్ని ప్రేమగా మార్చగలరు. శరీరాన్ని మనస్సును పూర్తిగా లోబరుచుకునే వరకు ప్రార్థించండి. అప్పుడు మీరు దేవుడి సమాధానాన్ని పొందుతారు. నా చిన్న కోరికకు కూడా నేను ఎప్పుడూ సమాధానం పొందుతూ ఉంటాను.
మానవుడి నిత్యాన్వేషణ పుస్తకంలో నాలుగో ఉపన్యాసమైన ఫలించిన ప్రార్ధనల్లోని part 3 పూర్తయింది.